వస్తువులే కాదు, పాత నాణ్యాలు, నోట్లు కూడా కోట్లు సంపాదించడానికి ఉపయోగపడతాయి. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వీటిని జాగ్రత్తగా దాచుకుంటే మీరు కోటీశ్వరులే కావచ్చు. అలాంటి పాత 1 రూపాయి నాణ్యాలు, నోట్లు సహా పాత కరెన్సీకి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కష్టపడి ఏమీ చేయని అవసరం లేదు. ఇంట్లో కూర్చొని మీ దగ్గర ఉన్న పాత నాణ్యానికి ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. అది పాత 1 రూపాయి నాణ్యం అయినా దాని ద్వారా 10 లక్షల రూపాయలు కూడా రావచ్చు. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోటు లేదా నాణ్యంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయో లేదో చూసుకుంటే చాలు. బ్రిటిష్ కాలంలో 1885 సంవత్సరంలో ముద్రించిన నాణ్యం ఉంటే అది 10 కోట్ల రూపాయలు వస్తాయి. మీరు ఈ నాణ్యం కలిగి ఉంటే మీరు దాన్ని ఆన్లైన్లో వేలంలో విక్రయించడానికి ప్రయత్నించవచ్చు. అలాంటి పాత నాణ్యాలు 10 కోట్లకు అమ్ముడుపోయాయి. ఇండియన్ యార్ట్ వెబ్సైట్లో మీ పాత నాణ్యానికి ఫోటో తీసి పోస్ట్ చేయవచ్చు. ఆసక్తి గల వారు మమ్మల్ని సంప్రదిస్తారు. అంతేకాదు, పాత కరెన్సీ నోట్లు, నాణ్యాలు వంటి అరుదైన వస్తువులను అమ్మడం ద్వారా లక్షలు, కోట్లు డబ్బు సంపాదించవచ్చు. అయితే ఈ ట్రేడింగ్ విషయంలో ఆయా వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది.